హాయ్ అండి, welcome to Samrajyamma cooking and vlogs. ఈరోజు నేను మేక తలకాయ కూర వండుతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. కావాల్సిన పదార్థాలు చూసారు కదండి, వంట స్టార్ట్ చేద్దాం రండి. ఇందులోకి వెల్లుల్లిపాయ రెబ్బలు వేసానండి. ఇప్పుడు ఉల్లిపాయ కూడా కట్ చేసేసుకుందాం. ఇది అల్లం ముక్కలు కూడా కట్ చేసి అందులోనే వేసేసుకుందాము. ఇదిగోండి, అల్లం కూడా ఇలా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఎండు కొబ్బరి కూడా కట్ చేసి వేసేసుకుందాం దీంట్లోనే. మొత్తం నేను పచ్చి మసాలా చేసేస్తున్నాను. ఈ తలకాయ కూరకి మసాలా అన్నీ పచ్చి వేసుకుంటేనే బాగుంటుంది. అది దాంట్లో ఒక అనాస పువ్వు, ధనియాలు ఒక రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నానండి. ఒక చెక్క ముక్క తీసుకున్నాను. రెండు మరాఠీ మొగ్గలు, లవంగాలు ఒక ఐదు ఆరు, గసగసాలు తీసుకున్నానండి. ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకొని మొత్తం కలిపి పేస్ట్ లాగా పట్టుకోవాలి. దాంతో చూపిస్తాను. ఇదిగోండి, ఇలా మెత్తగా పట్టుకోవాలి పేస్టు. గసగసాలు వేసాం కాబట్టి నలగవు, కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటా మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలి. దీన్ని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇలా ఒక వెడల్పు పాత్ర తీసుకోవాలండి. ఇది చిన్న తలకాయ కదా, ఎక్కువ ముదురుదేం కాదు, చిన్న తలకాయ. నేను పొయ్యి మీద పెట్టి నూనె ఇది నూనెలో మసాలాలు వేసి చూపించట్లేదండి. ఇలా కలిపి పెట్టుకుంటే చాలా టేస్ట్ వస్తుంది తలకాయ కూర. బ్రెయిన్ వేయిస్తాను నేను. ఫస్ట్ ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్, ఒక మూడు టీ స్పూన్లు కారం వేసానండి. ఇది కారం ఎక్కువ లేదు మంట, అందుకని మూడు వేసాను. ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు కూరకు సరిపడా ఆయిల్ ఇందులోనే వేసేస్తున్నాను నేను. రుబ్బి పెట్టుకున్నాం కదా మసాలా, మసాలా అంతా ఇందులో వేసేసుకోవాలి. వేసాను. ఇప్పుడు ఈ తలకాయ కూరలోకి మనం ఉప్పు, కారం, పసుపు, ఈ మసాలా ఆయిల్ వేసి కలిపానండి. మనం పట్టుకున్న మసాలా, పచ్చి మసాలా అంత వేసి ఇది బాగా కలుపుకోవాలి మొత్తం మిక్స్ అయ్యేంత వరకు. బొనికలు గుచ్చుకుంటాయి.
మెల్లిగా కలుపు.
ఈ గ్రేవీ ఇంత ఉందనుకోమాకండి, గ్రేవీ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, చిక్కగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఉడికిన తర్వాత చూపిస్తాను. మసాలా అంతా బాగా కలిసే వరకు కలుపుకొని ఇప్పుడు వాటర్ పోసుకుందాం.
మనకి కూర ఉడికేంత వరకు వాటర్ పోసుకోవాలండి. నిండా పోసేస్తున్నాను నేను. ఇంకోండి, ఇది కొంచెం వెల్తీగా పోసుకుంటున్నాను. మొత్తం ఇలా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవటమే. పెట్టుకుందాము. స్టవ్ వెలిగించేసి ఇది పెట్టేసుకోవాలి.
చెప్తా.
పొయ్యి మీద పెట్టేసానండి. హైలో కొంచెం పొంగు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. మూత పెట్టేస్తున్నాం. మూత కొంచెం పక్కగా పెట్టుకోండి. చేస్తే మర్చిపోయాను, పచ్చిమిర్చి పులుసు అంతా కలిపేసుకున్న తర్వాత వేయాలి. ఇలా చీలికలుగా చేసి నాలుగు పచ్చిమిర్చి వేస్తున్నాను, సరిపోతాయి. మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, బ్రెయిన్ ఫ్రై చేస్తున్నాను నేను ఇప్పుడు. కొంచెం ఆయిల్ వేసుకుందాం. నూనె వేడెక్కిందండి. చిన్న ఉల్లిపాయ ఒక పచ్చిమిర్చి వేసుకుందాం. కూరలో వేసుకోవచ్చండి. మా అబ్బాయి ఫ్రై చేయమంటున్నాడు, అందుకని ఫ్రై చేస్తాను. మా చిన్న అబ్బాయి.
ఎన్ని కావాలంటే.
కొంచెం పసుపు వేసుకుందాం అండి. కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి కలిపేసుకోవాలి. ఎంతలాగా ఉంది పట్టుకుని బ్రెయిన్ వేసేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఇలా ఉంచుకుంటే ఉడికిన తర్వాత విడిపోద్దండి. ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం.
ఇది బాగా వేయించుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తుందండి. ఒక బ్రెయినే కాబట్టి ఎక్కువ పట్టదు, కొంచెం వేసాను. ఒక హాఫ్ టీ స్పూన్ కారం. ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఇదిగోండి తలకాయ కూర పొంగొచ్చింది. కలుపుకుంటాం. మళ్ళీ వస్తున్నా సిమ్లో పెట్టుకోవాలి. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ వేసాం కదండి. ఒక ఐదు నిమిషాలు ఇలా వేయించుకోవాలి. గరం మసాలా వేసుకుందామండి. వేసేసి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఫోటో దెబ్బలు చింతపండు నానబెట్టానండి. కూర అంతా రెడీ అయిపోయినాక ఒక ఐదు నిమిషాల్లో దింపుతా అనగా కొంచెం గుజ్జు వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. ఇది ఒక మరుగుతుంది పులుసు. ఏం తగ్గినాయి చూద్దాం. ఉప్పు అసలు కావాలా, ఉప్పు వేస్తున్నా. కారం సరిపోతుంది. ఇలా ఉడికించుకోవాలండి. కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక పావు గంట పట్టుద్ది. మూత పెడతాను. ఇప్పుడు చింతపండు గుజ్జు కొంచెం తీసుకొని వేసుకుందామండి దీంట్లో.
ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని తర్వాత చూద్దామండి. పులుపు మొత్తం పులుసుకి ముక్కకి పట్టాలి కదా, కొంచెం మూత పెడదాం. ఇవన్నీ ఉడికిపోయింది. కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ముక్క కూడా ఉడికిందంట, చూసాడు మా ఆయన. ఇదిగోండి రెడీ అయిపోయింది. పులుసు ఇలా ఉండాలి. షేర్వా అన్నంలోకి, చపాతీలోకి, పరోటా దేంట్లోకైనా బాగుంటుంది. మేము పులుసు ఎక్కువే ఉంచుతున్నాను నేను. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకైనా బాగుంటుంది, పరోటా, అన్నం దేంట్లోకైనా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళకి ఇదే ఈ వీడియో అండి. మరో మరో వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.